హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. చలమలశెట్టి సునీల్ ఈయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఐరన్ లెగ్ అంట. అలా అని ఒక ఎల్లో మీడియా కథకుడు తన సాయంత్రం పూట భాగవత సప్తాహం కార్యక్రమంలో భాగంగా, అంటే భాగవత సప్తాహం అంటే తెలుగుదేశం భాగవత సప్తాహం కార్యక్రమంలో భాగంగా ప్రవచించారు. అంటే ఆయన తెలుగుదేశాన్ని విడిచిపెట్టి వైసీపీలోకి రావటం వల్ల ఆయన ఏ పార్టీ నుంచి పోటీ చేస్తే ఆ పార్టీ ఓడిపోవటం అనేది ఇంతకుముందు నుంచి 2009, 2014, 2019లో జరిగిన వ్యవహారాల వల్ల ఇది ఈరోజు ఆ ఐరన్ లెగ్గెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో అడుగుపెట్టింది. ఇంకేముంది, వైసీపీకి జజ్జనకరి జనారే అయిపోయింది, హళ్ళికి హళ్ళి సున్నాకి సున్నా అని చెప్పేసి ఆయన ఆ ప్రవచనకారుడు భాష్యం చెప్పాడు. సరే, ఆయన ఉత్సాహాన్ని మనం ఎందుకు కాదనాలి, ఆయన అనాలిసిస్ అది, వారి విశ్లేషణ మనం గౌరవిద్దాం. 2009లో ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి కాకినాడ చలమలశెట్టి సునీల్ ఓడిపోయారు. తర్వాత 14 వైసీపీకి వెళ్ళారు, అక్కడ ఓడిపోయారు. 19లో టీడీపీ నుంచి పోటీ చేశారు, ఓడిపోయారు. ఇప్పుడు మళ్ళీ వైసీపీకి వచ్చారు, ఓడిపోతారు. అయ్యా మాస్టారు, ఇదేమన్నా A plus B whole square is equal to A square plus B square plus 2AB అనే సూత్రమా? ఆయన పోటీ చేసిన ప్రతిసారి ఓడిపోతారు కాబట్టి ఈసారి కూడా ఓడిపోతారని చెప్పి మీరేమన్నా ఆశీర్వచనం ఇస్తున్నారా? మీరేమన్నా పైనుంచి దేవుడు చూస్తున్నాడని చెప్పేసి మీరు జగన్మోహన్ రెడ్డిని ఎగతాళి చేస్తారు కదా. మరి ఈరోజు ఏ తెలుగుదేశం దేవుడు ఆయన తన పచ్చ కళ్ళతోటి ఈయన వంక చూస్తున్నాడు చలమలశెట్టి సునీల్. మీ అభిలాష మీరు వ్యక్తం చేసుకోండి. ఏది జనసేన తెలుగుదేశం కూటమికి చెందిన అభ్యర్థి లేదా జనసేన అభ్యర్థి లేదా తెలుగుదేశం అభ్యర్థి ఇక్కడి నుంచి గెలవాలి, అది మా విపరీతమైన బ్లా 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 హా టీవీ ఆకాంక్ష అని చెప్పేసేయండి, ఒప్పుకుంటారు. మీ ఈ బ్లాహా టీవీ ఆకాంక్ష చెప్పుకోకుండా ఫలానా వాడు నుంచుంటే ఓడిపోతాడు, ఎందుకు సార్ ఈ అపశకునం మాటలు? మా అభ్యర్థి నుంచుంటున్నాడు అక్కడ, మా అభ్యర్థి జనసేన అభ్యర్థి అయితే జనసేన, తెలుగుదేశం అయితే తెలుగుదేశం, లేకపోతే జనసేన తెలుగుదేశం కాంబినేషన్లో ఉమ్మడి అభ్యర్థి అయితే ఉమ్మడి అభ్యర్థి గెలుస్తాడని చెప్పండి. కొంత పాజిటివ్ ఎనర్జీస్ డెవలప్ చేసుకోండి సార్ బ్లాహా టీవీ వారు. ఎందుకంటే మీరు మీ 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 పార్టీ అధినేత అంటే, మీ పార్టీ అధినేత అంటే మీ టీవీ అధినేత అన్న, టీవీకి మీరే అనుకుంటా అధినేత, మీ పార్టీ అధినేత ఇచ్చిన ఎజెండా ప్రకారం రోజు అలా మోసి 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 మీకు భుజాలు కాయలు కాయట్లేదా? మరి ఇదే నోరుతోటి మీరు జనసేన అభ్యర్థుల గురించి కూడా మీరు అవాక్స్ అండ్ చవాక్స్ పేలుతున్నారు అనమాట. అంటే అవాకులు చవాకులు పేరుతున్నారు అనమాట. ఎందుకు అన్నోడి తొత్తర? ఈ కుల సంఘాల కార్తీక సమారాధన సమావేశాల్లో వాళ్ళు ఏం చెప్పుకున్నారో ఓ మీరు వచ్చి గ్రామ్ ఫోన్ రికార్డు మాదిరి చెప్పుకుంటా వచ్చారు.
మీ ఆకాంక్ష, మీ డిజైర్, మీ కోరిక ఏది ఉంటే ఏంటంటే అది చెప్పేయండి. ఇలా మేము తెలుగుదేశం కోసం పోరాడుతున్నాం, ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలంటే తెలుగుదేశం మాత్రమే పునరుద్ధరిస్తుంది, జనసేన దానికి సహాయకారిగా మాత్రమే ఉంటుంది. మీరు మీ తాత్పర్యాలు చెప్తారు కదా, మీ పొద్దున 7 నుంచి సాయంత్రం 5 వరకు జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి పరివారాన్ని దుంప తెగేలా తిట్టడం, దూషించటం, వీలైతే అరెస్ట్ చేసి జైలుకి పంపించడం, ఇంకా కాకపోతే కోర్టులు వేసుకొని జడ్జీల మాదిరి తీర్పులు చెప్పటం, అవన్నీ అయిపోయిన తర్వాత రాత్రి మళ్ళీ ఈ ప్రవచనాలు ఒకటి. ఉన్న మనకి భక్తి ఛానల్స్ చాలానే ఉన్నాయి. మీరు తెలుగుదేశం భక్తి అని చెప్పి మీ ఛానల్ బ్లాహా ఛానల్ టైటిల్ మార్చుకొని తెలుగుదేశం భక్తి అని పెట్టుకోండి. పెట్టుకుంటే జనం కొంతమంది భక్తి డివోషనల్ ఆడియన్స్ కూడా మీకు ట్యూన్ అవుతారు, మీకు ఆడియన్స్ బేస్ ఇంకాస్త పెరుగుతుంది. మీ స్వామి భక్తి పరాయణత్వం చాటుకుంటానికి ఏంటంటే ఫలానా చలమలశెట్టి సునీల్ ఓడిపోతాడని చెప్పేసి అపశకునం మాటలు మాట్లాడారనుకోండి, ఆయన అసలే సైకలాజికల్గా వీక్గా ఉన్నాడు, నిజంగా ఓడిపోయానేమో అనుకుని ముందరే డిసైడ్ అయిపోతాడు. సో గెలుపోటములు మీ బ్లాహా టీవీ చేతిలో లేవు కాబట్టి మీరు బాగా చెప్పారని అనుకుంటున్నారు కాబట్టి ఆ బ్లాహా లేదు బాగా లేదు, మీరు దయచేసి మీరు అభ్యర్థుల పట్ల మర్యాదపూర్వకంగా సంస్కారంగా మాట్లాడండి. ఇంకో ఆప్షన్ మీకు ఉంది, దాంతో నేనేమి ఎట్టి పరిస్థితుల్లో విభేదించను. దేశవ్యాప్తంగా తెలుగుదేశం అభ్యర్థులు మొత్తం ఏంటంటే 500 పైబడి స్థానాలు ఉన్నాయనుకుంటా. అన్ని చోట్ల తెలుగుదేశం జాతీయ పార్టీ కాబట్టి జాతీయ పార్టీ తరఫున జాతీయ పార్టీ ఎంపీ అభ్యర్థులు మొత్తం జాతీయ స్థాయిలో 550 స్థానాల్లో పోటీ చేస్తున్నారు. ఒక మోడీ గారు పోటీ చేసే స్థానం ఒకటి, రాహుల్ గాంధీ గారు పోటీ చేసే స్థానం ఒకటి మినహాయించి మిగిలిన అన్ని చోట్ల పోటీ చేస్తారు. వాళ్ళిద్దరూ గెలవాలి, వాళ్ళిద్దరూ పార్లమెంట్లో ఉండాలి కాబట్టి ఈ మిగిలిన అన్ని స్థానాల్లోనూ మేము పోటీ చేసి, అంటే తెలుగుదేశం జాతీయ పార్టీ పోటీ చేసి వారి అభ్యర్థుల్ని అఖండ మెజారిటీతో గెలిపించి రేపొద్దున తెలుగుదేశమే భారతదేశాన్ని ఏలే పరిస్థితులకి వస్తుందని రోజు ఒక ప్రవచనకారుడి చేత భాష్యం చెప్పించండి, భాష్యం చెప్పించండి. బ్లాహా టీవీ వారు బ్రహ్మాండంగా జనాలకి మీరిస్తున్నంత ఎంటర్టైన్మెంట్ మామూలుగా ఉండదు సార్. నిజంగా మీకు సల్యూట్స్. ఇవాళ చలమలశెట్టి సునీల్ ఓడిపోతాడు, రేపు ఇంకొక ఆయన వైసీపీ నుంచి ఇంకొక ఆయన ఓడిపోతాడు. మీరు అలా ఓడిపోతాడు ఫలానా అభ్యర్థిని ఓడిపోతాడని చెప్పి రేపు పొద్దున అదే మననం చేసుకుంటూ తెలుగుదేశం అభ్యర్థి నిజంగా ఉన్న చోట కూడా ఫలానా తెలుగుదేశం అభ్యర్థి ఓడిపోతాడు అనుకోండి అని చెప్పారనుకోండి, ఆ మత్తులో అట్లా చెప్పేశారనుకోండి, అది నిజమై తీరి కూర్చో నిజమై అక్కడ స్పష్టంగా రేపు పొద్దున కనిపించింది అనుకోండి, నాలుగు కరుచుకున్నా మీకు చేయగలిగింది ఏం లేదు. పరులకి వీలైతే మంచి చేయండి, వీలైతే చెడు చేయకుండా ఉండండి. కానీ ఇలా పని కట్టుకొని ఫలానా వాడు అడకెక్కుతాడు, ఫలానా వాడు చంకనాగిపోతాడు, ఫలానా వాడు ఓడిపోతాడు, ఎందుకు సార్?
చలమలశెట్టి సునీల్ ఆయన అదృష్టం బాగుండి, ఆయన జాతక చక్రం బాగుంటే గెలుస్తాడు, జనం ఆశీర్వదిస్తే గెలుస్తాడు. మధ్యలో మీకు ఊపరం ఎందుకు? అండ్ ఎంబడే మన మీదకి ఈ లక్డీ కపూల్స్ బ్యాచ్ దిగిపోతారన్నమాట. ఇక్కడ చెప్పినందుకు మీరే ప్రోత్సహిస్తారుగా. ఈ మధ్య ఛానల్స్కి ఫోన్లు చేసి బెదిరిస్తున్నారంటగా మీ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా వారు. నాకు తెలిసింది, ఫలానాది గనక మీరు చేస్తే మీరు తాట తీస్తాం, చర్మం వలిచి ఉప్పు కారం అద్ది ఇలాగా క్లిప్పులు పెట్టి తాళ్ళకి ఎలాడదీస్తామని చెబుతున్నారంటగా. మీరు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకానికి కంటిన్యూయేషన్ ఇంకా ఇప్పుడు కూడా చేద్దాం. ఇంకా మీరు అధికారంలోకి వస్తారో చేదురు కానీ, ఎందుకంటే మీ సరదా మీ బులపాటాలు 2014-19 మధ్య చూసాం. మీరు ఎలా అరాచకంగా జర్నలిస్టులని టార్గెట్ చేసి ఇబ్బందులు పెట్టి నోటీసులు ఇచ్చి అక్రమ కేసులు బనాయించింది అందరికీ తెలుసు. మీరు ప్రజాస్వామ్యం గురించి చెప్పటం, మీరు చెబితే జనసేన నమ్మి మిమ్మల్ని గుడ్డిగా ఫాలో అవుతుందని జనాల్ని నమ్మింప చేయటం, అలాగే చలమలశెట్టి లాంటి ఈ ఓటమి గుర్రాల గురించి ఎటకారపు మాట్లాడటం, ఆయన ఓడిపోతే ఓడిపోయాడు, అది ఆయన కర్మ, ఆయన జాతకం బాగాలేదనుకున్నది వదిలేయండి. వైసీపీలోకి వెళ్ళాడు కాబట్టి ఓడిపోయాడు, మరి టీడీపీలోకి వచ్చినప్పుడు కూడా ఓడిపోయాడుగా, దానికి మీ సమాధానం ఏంటి? సో బ్లాహా టీవీ వారు మీరు బాగా చెప్పారు. కాకపోతే ఏంటంటే మీకు ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే కేవలం టీవీలు మాత్రమే చూసి చప్పట్లు కొట్టి విజిల్స్ వేసి భోజనం చేసేప్పుడు మీ ఎంటర్టైన్మెంట్ని, మీరు ఇచ్చే ఎంటర్టైన్మెంట్ని కనులారా వీక్షిస్తూ, చెవులారా వింటూ, తాదాత్మ్యంతో ఆస్వాదిస్తూ, అబ్బా ఇలాంటి ఎంటర్టైన్మెంట్ దేవుడా ప్రతిరోజు 24x7 మాకు ఇవ్వండి, మాకేమన్నా రోగాలు ఉంటే అవన్నీ కూడా హరించుకుపోతాయి, మాకు వేరే ట్యాబ్లెట్ల కల్లా వేరే డాక్టర్ల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు అని చెప్పి రోజు పొద్దున్న దేవుణ్ణి కోరుకుంటున్నారంట. సో బ్లాహా టీవీ వారు మీరు బాగా చెప్పారనుకుంటున్నా. ఈ అపశకునపు మాటలు ఉన్నాయి చూసారా, ఈ అపశకునపు మాటలు ఏవైతే ఉన్నాయో చూసారా, ధర్మవరపు సుబ్రహ్మణ్యం చెప్తున్నారు, ఎవరైతే ఉన్నారో ఏవైతే ఉన్నాయో చూసారా, అవి కట్టిపెట్టేసేయండి. వీలైతే ఫలానా వాళ్ళు బాగుండాలని కోరుకోండి, లేకపోతే మీ పార్టీ వరకు గెలిస్తే చాలని కోరుకోండి. అవతల వాళ్ళు మాడి మసైపోవాలి, వాళ్ళ నోట్లో మన్ను మశాను, ఈ మాటలు కట్టిపెట్టండి. సో ఆల్ the best Blaha TV వారు. ఓకే.